అక్కడే ఉన్నారు. ఆయన ఆశ్రమంలో ఎన్నో రకాలైన సేవలు చేశారు. అమ్మగారి యొక్క కృపను పొందాడు. అందరి భక్తుల యొక్క ప్రేమను కూడా పొందాడు. ధన్యుడైనాడు అన్నమాట. అటువంటి యొక్క వ్యక్తి మా దగ్గరే ఉండకుండా ఇక్కడ ఆశ్రమం కూడా పెట్టుకుంటున్నావు. ఆడ గుడి కడితే చూసేటోళ్ళు అంత కావాలి కదా నాయన, ఎందుకు ఈ వార్ధక్యంలో ఇబ్బంది పడుతున్నావు కదా, పడతావు కదా అని నేను అన్నాను అన్నమాట. అంటే ఏమైనా చేస్తాను ఆయన, అమ్మదా ఎట్టుంటట కానీ అని చేసి చేసాడు. అందరు భక్తులు సహకరించారు. అమ్మగారి ఆశీర్వాదం, అమ్మగారి యొక్క పాదుకలు ఈ గ్రామంలో వచ్చిందంటే ఏదో ఆయన యొక్క పుణ్యంతోనే వచ్చింది. మన నాన్నగారు కూడా సహకరించినాడు, ఆయన యొక్క పుణ్యము వల్ల. కానీ ఒక ఊరు బాగుపడాలన్నా ఏదన్నా ఒక వ్యక్తితోనే అవుతుందన్నమాట. ఒక వ్యక్తితోనే అవుతుంది అనమాట. ఆ వ్యక్తి ద్వారానే అందరు కూడా వెలుగులోకి వస్తారన్నమాట. అవును, అందరూ కూడా తెలుసుకోవాలి. ఎక్కువ చెప్పాలంటే చాలా ఉంటుంది, కానీ ప్రతి పొన్నపల్లి పొన్నపల్లి గ్రామం వాళ్ళు కూడా విచారణ చేయాలి. ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలు కూడా విచారణ చేయాలి. ఎందుకంటే అమ్మగారంటే మామూలు కాదు. ఆయన అఖండ బ్రహ్మాండమైన మూర్తి ఉన్నారు. ఆదినారాయణ మూర్తి అయి ఉన్నాడు. త్రిమూర్తాతీత స్వరూపుడై ఉన్నాడు. అందుకనే ఆయన భగవంతుడైనాడు. అందుకనే అందరూ అమ్మ అమ్మ అని ఆ గుట్టకు చేరుతున్నారంటే అమ్మలో ఉన్న యొక్క ఆత్మశక్తి, అమ్మలో ఉన్న యొక్క పరమాత్మ శక్తి ఆ విధంగా వస్తున్నది. ఇప్పుడు మా వాళ్ళందరితోటి మాట్లాడిపించిన, వీళ్ళందరితోటి మాట్లాడే మాట్లాడిపించిన నేనే మాట్లాడలేదు. వీళ్ళందరూ ఒకప్పుడు కూడా అజ్ఞానంలో ఉన్న ఉన్నవాళ్ళు. ఎప్పుడైతే అమ్మగారి యొక్క దర్శనానికి వచ్చి వాళ్ళంతా ధన్యత పొందారని అందరికీ తెలపటానికే వాళ్ళందరితోటి మాట్లాడిస్తున్నాను అన్నమాట. అది అమ్మగారి యొక్క శక్తి ఏ విధంగా ఉన్నదో తెలుసుకోవాలి. జ్ఞా అజ్ఞానిని కూడా జ్ఞాని మా జ్ఞానిగా మార్చేవాడు ఎవడై అంటే గురువు. ఎవరు? గురువు. ఆయన గురువు చిన్నవాడు కావచ్చు, పది మంది శిష్యులు ఉన్నవాడు కావచ్చు, నూరు మంది శిష్యులు ఉన్నాడు కావచ్చు, వెయ్యి మంది శిష్యులు ఉండొచ్చు, కోట్లు కూడా ఉండొచ్చు. ఒక్కొక్కొక్క స్టేజ్ ఉంటుంది. అమ్మగారు ఫైనల్ స్టేజ్. ఆయన మోక్ష గురువు, మామూలు కాదు, మోక్ష గురువు అనమాట. ఎంతమందికైనా కూడా లోకానికి లోకము లోకాన్ని ఉద్ధరించగల శక్తి కాబట్టి ఆయన అపర దత్తాత్రేయుడై మానవ జన్మతో మన యొక్క సన్నిధానానికి వచ్చాడు. కాబట్టి ఇది మనం ఉపయోగం చేసుకోవాలి.
నేను కూడా గవర్నమెంట్ ఉద్యోగంలో ఉంటుంది, గవర్నమెంట్లో ఉండి అసిస్టెంట్ కలెక్టర్ హోదాలో రిటైర్ అవుతుంది. అవంతా వదిలేసి వచ్చాను అమ్మగారికి. మరి ఉద్యోగం అంటే పెద్దదే కదా గవర్నమెంట్. అట్లాంటి ఉద్యోగాన్ని వదిలేసి ఎందుకు వచ్చానంటే ఆ భగవంతుని యొక్క సేవ అంతకన్నా ఘనమై ఉందని వచ్చాను. వచ్చి ఇంకా భక్తులందరూ కూడా అమ్మగారి యొక్క అనుగ్రహంతో అందరూ కూడా కావాలి, ప్రపంచం అమ్మని తెలుసుకోవాలనే యొక్క తపంతో మేమందరం కూడా అందరం కూడా వచ్చామన్నమాట. మీరు అందరూ అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోలేకపోతే ఏమవుతుంది? ముందేం చెప్తారు? నయాన భయాన చెప్తారు, నయం చెప్తారు, బతిలాడి చెప్తారు, తర్వాత బతిలాడి చెప్పిన తర్వాత భయంతో చెప్తారు. ఆఖరికి ఏమవుతుంది? దండిస్తారు. మీ ఊరికి కూడా ఉంది దండన, మీ ముల్కనపల్లికి ఏనైనా మీ ముల్కనపల్లి కూడా దండాన ఉంది. కానీ అప్పుడు దండానికి గురి దండానికి గురి అవుతారు. ఆ దండన పరిస్థితి తెచ్చుకోరాదు. ఎందుకంటే అటు జరిగే సమయం అందరికి వస్తుంది. బ్రహ్మంగారు అవతారం వచ్చి తపస్సులో ఉన్నాడు. ఆయన బయటకు వచ్చే రోజు ఉన్నది. బయటకు వచ్చిన పాట అప్పుడు ఏమవుతుందంటే, శీలవంతుల బట్టి సిగలెల్ల ముడివేసి చింత కొమ్మల కేల తీసేరుమ చింతముల్లల పాలు చేసేరుమ హరి గోవింద గోవింద బ్రహ్మం శివ గోవింద గోవింద. అప్పుడు ఏమవుతుంది? చింతముల్లలు తీసుకొని అందరికి శివాళిస్తారు. చెప్పారు, ఇప్పుడు చెప్తున్నారు. ఇంకా అటువంటి టైం కూడా దగ్గరకు వస్తుంది. అప్పుడు మాత్రము ఎవరు కూడా ఈ గవర్నమెంట్లు ఉండవు, ఇది పోలీసు ఉండదు, ఎవరు ఉండదు అనమాట. ఎవరు ఉంటారు? ఆ భగవంతుడే, ఆ భగవంతుడే ఉంటాడు. ఆ బ్రహ్మంగారే ఇవన్నిటిని కూడా ఇవన్నిటిని కూడా దండించి చక్కగా చక్కగా నిర్మాణం చేస్తాడు. జగత్తుని పాపాత్ములంతా పరిహరించి పుణ్యాత్ముల్ని నిలుపుతాడు. అప్పుడు ఎంతమంది ఉంటారంట? చారాన పాదమే ఉంటుంది. ఏడు ఊళ్ళకు ఒక ఊరు పోతుంది అన్నాడు బ్రహ్మంగారు. అన్నాడా లేదా? ఏడు ఊళ్ళు పోయి ఆరు ఊళ్ళు పోయి ఒక ఊరే అయినట్టు అటువంటి సమయం వస్తుంది. అప్పుడు కరోనా వచ్చినప్పుడు కొద్ది రోజులు భయపడ్డారు, మళ్ళీ ఇప్పుడు ఉన్నారు. ఇప్పుడు అంతకన్నా భయంకరం రాబోతున్నది అన్నమాట. ఆ అంతమైన భయంకరం వచ్చేసి పాపాత్ముల్ని ఇంకా క్షమించాడు భగవంతుడు. అప్పుడు చూపెట్టాడు, కొద్దిగా భయపడతారని. ఇంకా ఎవరు కూడా సన్మార్గంలో నడవాలి అందరూ. మానవ జన్మ పుట్టింది అన్ని జీవుల కన్నా కూడా ఉత్తమమైన మానవ జన్మ, ఉత్తమమైనది. ఆ ఉత్తమమైన మానవ జన్మని మనం ఏం చేయాలి? సన్మార్గంలో చేసుకోవాలి. నిజంగా ఏదో అనుకుంటారు కానీ నీలో ఇప్పుడు మనం గుళ్ళు కట్టాము, మా నాయన ఏమో కట్టించినాడు, ఇంకా ఇక్కడ కూడా ఏమో గుడి అవుతుంది, ఇంకా గుడేనా?
పంచముఖ ఆంజనేయ, పంచముఖ ఆంజనేయ.
పంచముఖ ఆంజనేయ.
అదే ఈ ఆయనే పెట్టాం.
ఆంజనేయుడు గుడి ఉన్నదన్నారు.
రాముడు నేను రాముల వారి
రాముడు,
రాముడు, ఆంజనేయుడు, ఇంకా
శివుడు నేను
శివుడు, శివుడు కాశీ నుండి
శివుడు.
సర్వదేవతలు
ఇక్కడ మూడు దేవతలను పెట్టాడా?
శివుడు శివుడు
అక్కడ శివుడు, ఇక్కడ
ఆ నడుమ రాముడు, ఇక్కడ
రాముడు మధ్యలో రాముడు,
ఇక్కడ ఆంజనేయుడు.
పంచముఖ ఆంజనేయుడు.
ఆంజనేయుడు.
మూడు ఇన్ని దేవుళ్ళని కట్టేసినాడు బాగా. అందరు దేవుళ్ళు అందరు దేవుళ్ళు పెట్టుకొని మళ్ళీ గురుమూర్తిని కూడా అమ్మను కూడా తెచ్చి పెట్టేసినాడు, బాగానే పెట్టినాడు. కానీ నిజంగా జ్ఞానంతో మనం ఆలోచన చేయాలి. అమ్మంత శక్తిని ఎట్ట పొందారు?
ఎంతమంది ఎంతమంది
ఎట్ట పొందారు? ధ్యానం చేసుకొని పొందారు.
అని
ధ్యానం చేసుకొని పొందారు అంటే అందరిలో ఆ శక్తి ఉన్నది, భగవత్ శక్తి. కానీ ఎవరైతే మనసు అనేది ఏకాగ్రం చేసి ఆ భగవంతుని ధ్యానిస్తారో వారికి ఆ శక్తి వస్తుంది, వారికి ఆ శక్తి ఉంది. అమ్మ ఆ విధంగా భగవంతుల్లో ఆ మనస్సుని లయత్తం చేసుకొని అఖండమైన శక్తిని పొందారు కదా. అఖండమైన శక్తిని పొంది ఆయన ఆదినారాయణ మూర్తి అయినాడు. అందుకని అమ్మగారి యొక్క యానగుంది ఎటువంటిదని చెప్తాడు బ్రహ్మంగారు. జన్మసేవ్యం భక్తిప్రదం ప్రదోషతీర్థం ప్రయాగమాధవం యానగుంది అంటాడు బ్రహ్మంగారు. ఐదో అధ్యాయంలో ఏమంటాడు? జన్మం తరింపచేసేది జన్మసేవ్యం భక్తిప్రదం, భక్తిని కలిగిస్తుంది. యానగుందికి పోతే భక్తి అనేది కలుగుతుంది.
భక్తి.
భక్తిప్రదం ప్రదోషతీర్థం, దోషాలను మనం ఎందుకు పోతాం గుళ్ళకి, పుణ్యక్షేత్రాలకి? మన దగ్గర పాపం పరిహారం అవుతుంది, ఆ దేవుని యొక్క కృప కలుగుతుంది, మనం పోతాం కదా. అటువంటిది యానగుంది. ఇంకా ఏంటంటే ప్రయాగమాధవం. మనం మీరందరూ ప్రయాగమాధవం అని ప్రయాగ క్షేత్రానికి పోయి స్నానాలు చేసి వచ్చారు కదా అందరు, చాలామంది కోట్ల కోట్ల జనం పోయి స్నానాలు చేసి వచ్చారు. ఆ క్షేత్రం ఎట్టను యానగుంది అంత గొప్పని ఎవరు చెప్తున్నారు? బ్రహ్మంగారు చెప్తున్నారు. బ్రహ్మంగారు చెప్తున్నారు. అంటే బ్రహ్మంగారి మాటలంటే మనకెంతో ప్రియం, మనకెంతో గౌరవం, మనకెంతో పూజనీయం. అటువంటి యొక్క స్వామివారు చెప్పింది మనమంతా కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే అమ్మగారి గురించి ఆయన అంత గొప్పగా చెప్తున్నాడు. ఇంకా అమ్మకే నాకు తేడా లేదు, నేను అమ్మ ఒకటే అంటున్నాడు బ్రహ్మంగారు. ఇంకా అదేంటో మనం అర్థం చేసుకోవాలా? ఈ విధంగా యానగుందికి చేరటం అంటే జన్మ సార్థకమవుతుంది. ఇప్పుడు మనం ఏం చేస్తున్నారంటే మన హిందువులకు ఒక దారి తెన్ను లేకుండా అయిపోయింది. ఎవరికైనా కోపం వచ్చినా పర్వాలేదు, కానీ ఒక దారి లేదు, ఒక తెన్ను లేదు, ఒక మార్గము లేదు, ఒక గురువును అనుసరించేది లేదు. రకరకాల మార్గాలు అయిపోయినారు, రకరకాల దేవుళ్ళు అయిపోయినారు. ఇన్ని దేవుళ్ళు కూడా చాలక ఇంకా దర్గాలు కూడా కావాలా, ఇంకా మసీదులు కూడా కావాలా, ఇంకా చర్చలు కావాలా, ఇంకా గురుద్వారాలు కావాలా, ఇంకెక్కడనో ఎక్కడ దేవుడు ఉంటే అక్కడ అయ్యప్ప స్వామి అని ఎన్నో వేల కిలోమీటర్లు ఆడొక దగ్గర ఆడొక దగ్గర కూడా పోతుంది. ఎక్కడ చాలకుండా అయిపోయింది హిందువులకి కదా. మరి మన రాముడు ఏమాయా, మన కృష్ణుడు ఏమాయా, అవన్నీ విచారణలు చేయరు.
వాళ్ళు ఎంతో అద్భుతమైన దారిని చూపెట్టారు మనకి. ఆ విచారణలు ఏం చేయటం లేదు. ఏవో ఎక్కడెక్కడ దేవుళ్ళ ఆడికే పోతారు. అరే పోయినారు అనుకుందాం, పోతే ఈ దేవుళ్ళ పేరుతో హింస చేసేది ఎందుకు? జీవులు ఉన్నాయి, జీవులన్నీ మనం ఎట్ట పుట్టేమో వాటి కర్మ నుంచి ప్రతి ఒక్క జీవి జన్మిస్తాడు. ఎన్నో జన్మలు ఎత్తుకుంటా ఎత్తుకుంటూ వచ్చి మానవ జన్మ వస్తుంది. ఆ మానవ జన్మ వచ్చిన తర్వాత అందులో ఉన్న గొప్ప శక్తి ఎంత ఉన్నదో తెలుసుకోవటం లేదు. మానవ జన్మలో ఉన్న యొక్క శక్తిని తెలుసుకోకుండా మళ్ళీ ఏం చేస్తాడు? ఆ పాప మార్గంకే పోయి మళ్ళీ ఏమవుతుంది? మళ్ళీ కింది జన్మకే వెళ్ళిపోతుంది. మళ్ళీ ఎప్పుడు ఈ జన్మను సార్థకం చేసుకోవాలంటే గురువుల సన్నిధానానికి చేరాలి. గురువుల దగ్గరకు చేరితే ఏమవుతుంది? జ్ఞానము. వాళ్ళు జ్ఞానాన్ని ఇస్తారు మనకు. ఆ జ్ఞానం వల్ల మనం కూడా భగవంతుణ్ణి తెలుసుకొని ఆ భగవంతుని యొక్క సాక్షాత్కారాన్ని ఆ వివేకానందుడు ఎట్ట పొందాడు, రామకృష్ణ పరమహంస అట్ట మనం పొందగలం. బ్రహ్మంగారు చేసి సిద్ధయ్య గారు ఎట్టయితే ధన్యత పొందాడు, ఆ విధంగా గురువుల దగ్గరనే మనం సార్థకం అవుతాం. కానీ ఇంకా ఎన్ని గుళ్ళకు మొక్కితే కూడా ఏమీ కాలేదని నే నా యొక్క అనుభవంతో చెప్తున్నాను. గురువులను చేస్తేనే జ్ఞానం వస్తుంది, కానీ ఎన్ని గుళ్ళు తిరిగితే కూడా ఏమొచ్చేది. కానీ గుళ్ళు ఎందుకంటే ఉండవలసిందే నిమిత్త మాత్రం ఉండాల్సి, దేవుడు ఉన్నాడని ఒక గుర్తు కోసం, అంతేనా కదా. మరి మన ఆంజనేయుడు ఈ ప్రతి ఊళ్ళలో మన ఆంజనేయుడు ఉన్నాడు. మన ఆంజనేయుడు ఏం చేశాడు? ఒక రాముడిని ఒకటి కదా. మరి ఆయన మార్గాన్ని అనుసరించడు, ఎవరి మార్గాన్ని అనుసరించరు, ఎటు పోతారు హిందువులు అంటే అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు ఇప్పుడు. మనమేమో మస్తు జనాభా ఉన్నాం భారతదేశంలో, అయితే కూడా ఒక మార్గం. ఇప్పుడైనా తెలుసుకోవాలా, అమ్మ వచ్చారు, ఆయన ఏదో జన్మించారు, ఆ చెట్టు మీద ఈ చెట్టు మీద ఉండి తపస్సు చేసుకుంటూ ఆఖరికి ఆఖరి పంతొమ్మిది వందల యాభై మూడులో ఒక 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 గృహములో ఒక బిల్డింగులో కట్టి మొత్తం మూసేశారు. మూసేస్తే అమ్మ డెబ్బై రెండు దినాలు అందులో తపస్సు చేసి డెబ్బై నాలుగులో యాభై నాలుగులో అమ్మోళ్ళు శివరాత్రి రోజు అవి పగలగొట్టుకొని వచ్చి దర్శనమిచ్చారు. అయితే కూడా మనకు మార్పు రాదు. వాళ్ళ ద్వారా వాళ్ళ ద్వారా మనం చూడకపోతే కూడా చూసిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ ద్వారా వాళ్ళ ద్వారా వినే ఉంటారు. ఇంతే కూడా మనం మార్పు తెచ్చుకోవటం లేదంటే ఎట్టబోతుంది మానవుడు. ఈ దేవుడి పేరుతో కోస్తారు, మారమ్మ మైసమ్మ గజ్జలమ్మ ఎన్ని కోస్తారు. అవి కూడా దలక మళ్ళీ దర్గా దర్గా దర్గాలు కట్టి పాపం చేస్తున్నారు వాళ్ళు. మళ్ళీ జుమా మసీదులు కట్టినారు, జుమా మసీదు లేకపోయి ధ్యానం మసీదులో వాళ్ళని ఒక ఒక ధ్యానం చేపిస్తే మంచిగా ఉంటుంది, నమాజ్ చేపిస్తేనే మంచిగా ఉంటుంది. కానీ వాళ్ళతోటి కోపిస్తున్నారే, పాప మార్గంకి ఎందుకు పోతున్నారు వాళ్ళు? వాళ్ళు వాళ్ళు విచారణ చేయటం లేదా?
ఒక మార్గమే పట్టుకోవాలి చేయాలని. పోయేటోళ్ళు ఇష్టం ఉంటే పోకోక ఎదురు దేవుడు ఒక్కడే ఉంటాడు ఎక్కడ కూడా. ఆ మతంలో వేరే ఉండాడు, ఈ మతంలో వేరే ఉండడు. మళ్ళీ దర్గాలు కొట్టి పాప పాపమైన జంతు జంతు వధ చేస్తారు. మళ్ళీ మసీదుల్లో చేస్తారా? జుమ్మా మసీదుల్లో. మరి ఎందుకు అకృత్యాలు ఎందుకు చేస్తున్నారు వాళ్ళు అంటే హిందువుల్ని హిందువులు పెడదారి పట్టించేదాన్ని, హిందువులని పెడదారి పట్టించేదానికి చేస్తున్నారు. అట్లాంటి మనం ఆ ఆ మార్గానికి పోరాదు. అది ఏ దేవతలకు కూడా మారమ్మ, మైసమ్మ, గజ్జలమ్మ అనే దేవతలను కూడా కళ్ళ దేవతలు. ఆ కళ్ళ దేవతల్ని కొలిచేటి వాళ్ళు బ్రహ్మంగారి యొక్క పాలనలో ఎవ్వరు ఉండరు. మనం కొలవలసిందే రాముడా, కృష్ణుడా లేదా అమ్మనా, ఇంతే ఎంచుకోవాలి. కానీ అన్నిటి ఇక్కడ పోయి మనం అంధకారంలోకి పోరాదన్నమాట. ఏనైనా అంధకారంలోకి పోరాదు. ఏమైనా నేను తప్పు చెప్తుంటే అడగండి ఇప్పుడే దానికి. మరి ఇది భగవంతుణ్ణి ఏ విధంగా తనలో దేవుడు దండిగా ఉండగా తెలియదు మానవ పశువులకు అంటారమ్మ. నీలోనే ఉన్నాడు భగవంతుడు. నీలో ఉన్న భగవంతుడిని ఏం చేస్తున్నావు నువ్వు తెలుసుకోలేకుండా ఆ దేవుణ్ణి ఏం చేస్తున్నావు? కల్మషం చేసేస్తున్నావు. దాన్ని అసత్యము, అధర్మము, అన్యాయము, దౌర్జన్యము అన్నిటితో ఏం చేసి ఆ మనసును నింపేసి ఆ భగవంతుని వైపు ఆ మనసు పోకుండా చేసేసుకుంటున్నావు, మబ్బు చేసుకుంటున్నావు. గురువు దగ్గరకు చేరితేనే ఆ వెలుగు వస్తుంది. కాబట్టి మీకు ఇక్కడ అమ్మగారి పాదుకలు అంటే మామూలు కాదు. త్రివు త్రిభువన లోక త్రిలోకాలను నిండి ఉంటుంటాయి గురుపాదుకలు. గురుపాదుకలు త్రిలోకాలు నిండి ఉంటాడు. అమ్మ ఏమన్నారు? అమ్మ మీరంతా కూడా లింగంలో కూర్చుంటున్నారు కదా, కూర్చున్న తర్వాత ఏ ఎట్టమ్మా ఎక్కడ ఏ లోకంలో ఉంటారు అంటే అమ్మ పక్కపక్క రవి, నేను ఈ గుడిలో ఉంటాను నాయన, ఈ భూమి ఆకాశాల నిండి ఉంటా, నేను లేని జాగానే లేదు. ఆ భక్తులు ఎవరు ఎవరు నన్ను ప్రార్థిస్తే వాడికి నేను వాళ్ళకి మంచి చేస్తా, వాళ్ళకి దర్శనం ఇస్తా అని సెలవిచ్చారు. కావున తెలుసుకోవాలి అమ్మ ఎంత అఖండ బ్రహ్మాండమైన అమ్మ మన యొక్క ఊళ్ళో వచ్చారంటే పొన్నకల్లు వాళ్ళలో వాళ్ళలో తెలుసుకోవచ్చు. తెలుసు కొంత మబ్బు పట్టున్నారు, మబ్బు పట్టున్నారు, ఇంకైనా తెలుసుకోవాలి. కనీసం ఇప్పుడు సంవత్సరం అయిపోయింది కదా, ఈ సంవత్సరంలో ఒక భక్తుడు అన్న అయ్యాడా తుకారాం? ఒక్కడ కూడా కాలేదంటే ఎంత చాలా గట్టిగా ఉన్నది. ఏమి గట్టిగానే ఉంది. ఆ చింతబర్రెలకి భగవంతుడు పని చెప్తాడు, అది మాత్రం తప్పదు. ఏనైనా భగవంతుడు చేసే పని అంత దూరం తెచ్చుకోకుండా తెలుసు. ఏంది అమ్మ ఏం మాంసం తినొద్దు తాగొద్దు అంటారు అంతే కదా. మరి నీవు మాంసం ఎందుకు తినాలి? భగవంతుడు ఇన్ని రకాలైన ఇన్ని రకాలైన పంటలు నీకోసం సృష్టించాడు. ఇది చాలకుండా ఆ జీవిని చంపి తింటే ఆ జీవి ఏం చేస్తుంది? దానికి బాధ కాదా? నిన్ను కొడితే నువ్వు ఊరుకుంటావా? నిన్ను చంపితే నువ్వు ఊరుకుంటావా? భగవంతుడు వచ్చి నీ బిడ్డని నీ బిడ్డని బలి అంటే ఇస్తావా? ఆ భక్త శ్రీయాడు ఒక్కడే ఇచ్చినాడు. నేనా ఆ భక్త అందరు ఆ విధంగా ఇవ్వగలరా?
మరి నీకంత తీపి ఉన్నప్పుడు ఆ జీవులకి ప్రాణం మీద తీపి ఉండదా? అందుకని ఆ పాపం పనికి పోవద్దు. పైగా ఆ జీవి ఏం చేస్తుందంట, మరణించేటప్పుడు మనమైతే ఏ విధంగా భగవంతుని ప్రార్థన చేసుకుంటామో మనకు బాధ అయితే అట్లే భగవంతా నేను అశక్తుని కాబట్టి నన్ను వధిస్తున్నారు, నీవు మళ్ళీ వీళ్ళని కూడా వధింపజేయాలంటే మళ్ళీ మానవ జన్మ పోయి ఈ పాపం చేసేందుకు మానవ జన్మ పోయి మళ్ళీ ఆ జంతు జన్మకు పోయి వధింపబడతారు. అదొకటి తెలుసుకోండి. మాంసమేమో లొట్టలేసుకుంటా ఎగరేసుకుంటా బాగా రుచి ఉంటుంది అట్టుంటుంది అని తింటున్నారు, కానీ అది తిని కానీ ఏమవుతుంది, మానవ జన్మనే పోగొట్టుకుంటున్నారని తెలుసుకోవాలి. మానవ జన్మనే మాంసం తినేటి వాళ్ళకి మళ్ళీ దొరకదు అని అమ్మగారు కరాఖండిగా చెప్తున్నారు. అది నిజము. అది మీరు తెలుసుకొని మాంసాహారాన్ని దూరం కమ్మంటున్నారు. కానీ ఒట్టిగా అవుతామా? కాలేదు. భగవంతుని కృప కావాలి. అమ్మగారి దయ ఉంటేనే అవుతారు. ఎందుకంటే వారి గురుశక్తి, వారి యొక్క అఖండ శక్తి ప్రతి ఇప్పుడు చెప్పాను కదా, ప్రతి ఒక్కరిని కూడా ఎట్ట మారుస్తున్నారు అమ్మోళ్ళు, అది తెలుసుకొని మీరు యానగుందికి చేరాలి. వస్తే నీవే నీకే బాగా అవుతుంది, నీవే పుణ్యాత్ముడవుతావు, నీ కుటుంబం ధన్యమవుతుంది, నీ ఇల్లు దేవాలయం అవుతుంది. అమ్మగారి యొక్క భక్తిలో అంతటి ధన్యత ఉన్నది నాయన. అందుకని తెలుసుకొని త్వరలో టైం కూడా వచ్చేస్తుంది. భగవంతుడు ఎప్పుడు దూకుతాడో తెలియదు ఈ లోకం మీదకి. ఈ సంవత్సరం దూకొచ్చు, వచ్చే సంవత్సరం దూకొచ్చు, చెప్పలేము. ఏ క్షణంలో అయినా భగవంతుడు దూకి పాపాత్ములను సంహారం చేసి పుణ్యాత్ములను నిలుపుతాడు బ్రహ్మంగారు. కావున మీరందరూ కూడా యానగుంది గుట్టకి చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా మీరు అందరికి కూడా చెప్పాలి. అందరూ కూడా అమ్మ సన్నిధానం చేరుకోవాలి. మాంసం తింటే మళ్ళీ ఏం చేస్తారు, కళ్ళు అవి తాగుతారు, సారాయి. ఇవి ఇవి ప్రభుత్వము పనికిమాలిన ప్రభుత్వం, సారాయి ముక్కలు బతుకుతుంది. అదొక ప్రభుత్వమా? ధర్మం సత్యం రక్షించటానికే ప్రభుత్వాలు. మరి శ్రీరాముడు ఏం చేశాడు? శ్రీరాముడు ఏం చేశాడు? ధర్మాన్ని నిలిపి ధర్మపాలన చేసి ప్రజలకు ఏం చేశాడు? ఒక ఆదర్శం చూపి. మళ్ళీ ఇప్పుడు ఈ ప్రభుత్వం సారాయి అమ్ముకుంటుంది, కళ్ళు అమ్ముకుంటుంది, ఆఖరాకి ఇసుక కూడా భగవంతుడు ఇచ్చిన ఇసుకను కూడా అమ్ముకుంటుంది. ఇంతటి యొక్క హక్కు, ఇంతటి యొక్క ప్రభుత్వాలు ఉంటేమి లేకపోతేమి, అధర్మం అసత్యం అంతా వ్యాప్తి ప్రభుత్వమే చేస్తూ ఉన్నదన్నమాట కదా. అధర్మము అసత్యం అంతా కూడా ప్రాప్తి అంతటి కూడా వ్యాప్తి చెందుతుంది. ధర్మాన్ని రక్షించేదానికి ఒక్కటికే ప్రభుత్వం. ఆ ధర్మాన్ని రక్షించాలి, సత్యాన్ని రక్షించాలి, ఏనైనా అమాయకుల్ని కాపాడాలి. ఈ విధమైంది కర్తవ్యము కానీ ప్రభుత్వాన్ని సారాయి అమ్ముకొని ఊరు ఊరా సారాయి అయిపోయా, ఇంత పిల్లగాడు తాగబట్టే, అందరు తాగబట్టే, ఇళ్లలో తాగబట్టే, దానివల్ల ఏమవుతుంది, ఆరోగ్యాలు ఖరాబ్ అయ్యా, అంత ఎంత అవుతుంది. మరి అమ్మగారు ఏ విధంగా చేస్తున్నారు?
అమ్మగారు ఏ విధంగా చేస్తున్నారంటే అందరినీ కాపాడటానికి తన యొక్క తపశ్శక్తిని వినియోగ తాను తపస్సు చేస్తూ అందరినీ కాపాడుతున్నారు. కాబట్టి అటువంటి యొక్క అమ్మ సన్నిధానానికి మనం అందరం చేరుకోవాలా. దానికి కష్టమేముంటుంది? అవి అవి దూరం అయిపోతే మనకెంతో మంచిది కదా. ఆ మాంసం నుంచి దూరం అయ్యి ఆ తాగు మన ఇళ్లలో కొట్లాట్లు కూడా ఆడుతూ ఉంటారు, ఆడపిల్లలకి ఎంతో ఇబ్బంది కలిగిస్తుంటారు. అవన్నీ కూడా లేకుండా అయిపోతాయి కదా. కావున అందరూ కూడా విచారించాలి. చుట్టుపక్కల వాళ్ళంతా కూడా తెలుసుకొని అమ్మగారి యొక్క అనుగ్రహాన్ని పొందేదానికి అందరూ కూడా ప్రయత్నం చేసి ఈ యొక్క అమ్మగారి సన్నిధానానికి వచ్చి నమస్కారం చేసుకొని ధన్యత పొందాలని మళ్ళీ మళ్ళీ నేను విజ్ఞప్తి చేస్తూ ఇంతటితో విరమిస్తున్నాను. ఓం సద్గురు మహాయోగి రూపరహిత హింసాయోగి వీరధర్మజమాతా కీ జై.